Welcome to DruvS world. వాస్తుశాస్త్రం ప్రకారం తాబేలు ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయని, సంపద పెరగడం ప్రారంభమవుతుందని చాలామంది నమ్ముతారు. అయితే తాబేలు కానీ తాబేలు బొమ్మలను కానీ ఇంట్లో ఉంచుకోవాలనుకునేవారు సరైన జాగ్రత్తలు తీసుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. హిందూ పురాణాల ప్రకారం తాబేలుని కూర్మావతారం విష్ణుమూర్తి ప్రతీకగా భావిస్తారు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో వచ్చి తన అద్భుతమైన మహిమలను చూపాడని శాస్త్రాల్లో పేర్కొనబడింది. అందుకే తాబేలుకు ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. వీటన్నింటి సంగతి పక్కన పెడితే వాస్తుశాస్త్రం ప్రకారం తాబేలుని ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయని, సంపద పెరగడం ప్రారంభమవుతుందని చాలామంది నమ్ముతారు. అయితే తాబేలు కానీ తాబేలు బొమ్మలను కానీ ఇంట్లో ఉంచుకోవాలనుకునేవారు సరైన జాగ్రత్తలు తీసుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. లేదంటే మీ ఇంట్లో ఆనందానికి బదులుగా ఇబ్బందులు ఎదురవుతాయని చెబుతున్నారు. ఈ సందర్భంగా ఇంట్లో ఎలాంటి తాబేలు బొమ్మలను ఉంచుకోవాలి, ఏ దిశలో ఏ రకమైన తాబేలును ఉంచడం వల్ల ఇంట్లో డబ్బు కొరత అనేదే లేకుండా ఉంటుంది, తాబేలు ఇంట్లో ఉంచుకోవడం వల్ల సానుకూల శక్తి వస్తుందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తాబేలును ఎప్పుడు ఎక్కడ ఉంచాలి? వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సానుకూల శక్తి ప్రభావం పెరగాలి అంటే అందుకు సరైన రోజు సరైన దిశలో తాబేలును ఉంచాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజున మీ ఇంట్లోకి తాబేలును తీసుకురావడం వల్ల ఎల్లప్పుడూ శుభప్రదంగా పరిగణించబడుతుంది. పౌర్ణమి రోజున తాబేలును కాసేపు పాలల్లో ఉంచాలి. అభిజిత్ ముహూర్తంలో ఈ తాబేలును పాలల్లో నుంచి తీసి నీటితో పూర్తిగా శుభ్రం చేయాలి. తర్వాత ఒక పాత్రలో కొద్దిగా నీరు తీసుకొని తాబేలుని ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సానుకూల శక్తి ప్రసారం అవుతుంది. ఏ దిశలో ఉంచాలి? తాబేలు నీటిలో నివసించే జంతువు కాబట్టి అది ఉండే పాత్రను నీటిలో నీటి దిశలోనే ఉంచాలి, అంటే ఈశాన్య దిశలో ఉంచాలి. ఆ తర్వాత ఓం శ్రీం కూర్మే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో తాబేలును ఉంచేటప్పుడు దాని నోరు లోపల ఉండాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. సుఖశాంతుల కోసం మీ ఇంట్లో సుఖశాంతులు కావాలంటే తాబేలుని మీరు నివసించే గదిలో తూర్పు వైపున ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబం జీవితంలో సంతోషంగా ఉంటుంది. అయితే లోహపు తాబేలును ఎల్లప్పుడూ నీటిలో ఉంచాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. వీటితో పాటు కొన్ని రంగురాలను కూడా కలపొచ్చు. దీనివల్ల మీకు ప్రశాంతంగా ఉంటుంది, మీ ఆరోగ్యం మెరుగవుతుంది. ఇలా ఉంచొద్దు.
తాబేలు నుంచి నోరు బయటకు వచ్చిన ముఖాన్ని ఇంట్లో ఎప్పుడూ ఉంచుకోవద్దు. ఇలా చేయడం వల్ల మీకు ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి తాబేళ్లను ఇంట్లో ఉంచడం వల్ల మీ కుటుంబంలో గొడవలు, అశాంతి, ఆర్థికపరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిమానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. DruvS world, thank you.